హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. గత వారం పది రోజుల నుండి కాంగ్రెస్ మంత్రివర్గంలో లుకలుకలు నడుస్తున్నాయన్న విషయం మనందరికీ తెలిసిందే. సీతక్క పొంగులేటి గారు పెట్టినటువంటి మీటింగ్లో వాళ్ళిద్దరూ మాట్లాడిన మాట ఒకటే, ఈ నెలాఖరులోగా స్థానిక ఎన్నికల షెడ్యూల్ వస్తుంది, మీరంతా అలర్ట్గా ఉండండి. ఇది వాళ్ళు మాట్లాడిన మాట. దీన్ని తీసుకొచ్చి రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. దానికి వెంటనే సీతక్క ప్రెస్ మీట్ పెట్టి సమాధానం కూడా చెప్పింది. మేమేం రిలీజ్ చేయలేదు, నేను ఎక్కడ డేటు డేటు అది చెప్పలేదు, దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా చెప్పలేదు, జస్ట్ కార్యకర్తల్లో జోష్ తీసుకురావడానికి మాత్రమే, కార్యకర్తల్ని అలర్ట్ చేయడానికి మాత్రమే నేను చెప్పినాను. ఒకవేళ నేను చెప్పింది తప్పైతే క్షమించండి అన్న రీతిలో ఆమె ఆవిడ చక్కగా సమాధానం చెప్పేసింది. అయినప్పటికీ వీళ్ళకి సరిపోవట్లేదు. మొన్న ఆయన ఎవరు పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా శ్రీనివాస్ రెడ్డి గారికి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి కాల్ చేసి చెప్పినారట, అదేంటన్నా మీరు అట్లా ఎట్లా రిలీజ్ చేస్తారు, అది అంతర్గత చర్చలు అయిన తర్వాత సీఎం గారు లేదంటే ఆ శాఖకు సంబంధించిన మినిస్టర్ గారు, ఆ శాఖకు సంబంధించిన మంత్రినో రిలీజ్ చేస్తారు, కానీ మీకు మీరు ఎట్లా రిలీజ్ చేస్తారు అన్న క్వశ్చన్ చేశాడట. ఆయన ఏదో సమాధానం చెప్పుకున్నాడు, అంతటితో అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఎట్లా పెడుతున్నారు అంటే మెయిన్గా యూట్యూబ్లోనే ఒరే పొంగులేటిగా అని పెట్టి పక్కన ఆయన P C C president Mahesh Kumar Goud photo వేసి పొంగులేటికి వార్నింగ్ ఇచ్చిండంట. ఎవరైనా అట్లా వార్నింగ్ ఇస్తారా? పొంగులేటి గారు మాట్లాడింది ఏంది అక్కడ, అక్కడైనా మొన్న ఖమ్మం సభలో అయినా కార్యకర్తల్లో జోష్ నింపడానికని ఏ క్షణాన్నన్నా షెడ్యూల్ రిలీజ్ కావచ్చు, షెడ్యూల్ విడుదల కావచ్చు, అందుకని ఎలక్షన్స్కి సిద్ధంగా ఉండండి, ఏ క్షణం ఎలక్షన్స్ వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి అన్నది పొంగులేటి గారు మాట్లాడిన మాట. దాన్ని తీసుకెళ్లి వీళ్ళు ఎంత భయంకరంగా స్ప్రెడ్ చేస్తున్నారు. నిజంగా నిజంగా పొంగులేటి గారే కనుక అట్లా పెత్తనం చేయాలి అనుకుంటే ఎలక్షన్స్ టైంలో ఒక పద్దెనిమిది నుండి ఇరవై మంది ఎమ్మెల్యేలకు తనే డబ్బులు పెట్టుకొని తనే స్వయంగా ప్రచారం చేసి దగ్గరుండి గెలిపించుకున్నారు. ఆయన గనక చిర్రెత్తుకొచ్చి వెళ్ళిపోవాలి అనుకుంటే ఇమ్మీడియట్గా పార్టీ పెట్టే సత్తా ఆయనకుంది, సొంత పార్టీ పెట్టుకునే సత్తా ఆయనకుంది. ఇప్పుడు ఫ్రెష్గా ఈ టూ డేస్లో ఉన్న టాక్ ఏంది అంటే పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఊరికేనే ఆయనకైనా కాల్ చేయలేదు, రేవంత్ రెడ్డి గారు దగ్గరుండి చేశారు. అంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని పొమ్మనలేక పొగ పెడుతున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇమ్మీడియట్గా ఒకవేళ ఈటలకు కనుక బీజేపీ అధ్యక్ష పగ్గాలు రాకపోతే ఇమ్మీడియట్గా ఈటల రాజేందర్ గారు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఇద్దరు కలిసి సొంత పార్టీ పెట్టుకుంటారు. ఎవరైతే పొంగులేటి సహాయంతో గెలిచినటువంటి పొంగులేటి అనుచరులు, ముఖ్య అనుచరులు ఉంటారు కదా, అలాగా ఇరవై నుండి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలను తీసుకొని ఆయన పార్టీ నుండి వెళ్ళిపోబోతున్నారు. అలాగే బీజేపీలో బీజేపీలో ఈటల రాజేందర్కి అనుకూలంగా ఉన్న వాళ్ళు, నెక్స్ట్ బీఆర్ఎస్లో పొంగులేటికి పొంగులేటికి ఈటలకు అనుకూలంగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరినీ తీసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళిద్దరూ కలిసి ఒక పార్టీ పెట్టబోతున్నారు అన్నది అంతర్గతంగా కొంతమంది పెద్ద మనుషులు మాట్లాడుతున్నటువంటి మాట. ఈ వార్తలో వాస్తవం ఎంత అన్నది నాకు కూడా తెలియదు, బట్ జరిగితే జరగచ్చు. ఎట్లయితే టీడీపీ ఆంధ్రప్రదేశ్ నుండి, ఏపీ నుండి టీడీపీ పొత్తు పొత్తు పెట్టుకుందో బీజేపీతో, అలాగే తెలంగాణ నుండి ఒక కొత్త పార్టీ పెట్టి వీళ్ళిద్దరి దగ్గర డబ్బులు ఉన్నాయి, ఇద్దరికి అనుభవం ఉంది, ఇద్దరికి చాలా మంది అనుచరులు ఉన్నారు, ఇద్దరికి చాలా మంది ఆత్మీయులు ఉన్నారు. అలాగా వీళ్ళకి దగ్గరగా ఉన్న ఎమ్మెల్యేలందరినీ తీసుకొచ్చి వీళ్ళు సొంతంగా పార్టీ పెడతారు, బీజేపీతో పొత్తు పెట్టుకుంటారు. నెక్స్ట్ అప్కమింగ్ ఎలక్షన్స్లో వీళ్ళదే హవా అన్నది విశ్వసనీయ వర్గాల నుండి వచ్చిన ఇన్ఫర్మేషన్. నిప్పులేందే పొగరాదంటారు. నిజంగా ఇలాంటి టాక్ నడుస్తూ ఉందేమో ఒకటి. ఒకవేళ అదే కనుక జరిగితే అయితే నిజంగానే ఇప్పుడు బీఆర్ఎస్ పైన జనాలకి నమ్మకం లేదు, కాంగ్రెస్ పైన జనాలకి నమ్మకం లేదు. ఇదివరకు ఉండే ఇప్పుడు పోయింది, అయినా రేవంత్ అన్న లాక్కొస్తున్నారు పాపం. బీజేపీ పైన, బీజేపీ ఎలాగో కేంద్రంలో ఉంది, బీజేపీలో ఇక్కడ లీడర్స్ ఎవరు వాళ్ళు వాళ్ళు కనుక్కునేసరికి సరిపోతుంది. సో ఇలాగా ఆలోచిస్తే నిజ నిజంగానే వీళ్ళిద్దరు కలిసి పార్టీ పెడితే కనుక ఖచ్చితంగా అధికారంలోకి వస్తారు అన్నది కొంతమంది పెద్ద మనుషుల వాదన. అది కూడా అయ్యుండొచ్చు కదా. కానీ నిజంగా ఈ రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్ టైంలో నువ్వు ఖర్చు పెట్టు శ్రీనివాస్ శ్రీనన్న పర్వాలేదు, మీరు ఖర్చు పెట్టండి పర్వాలేదు అని చెప్పి ఖర్చు పెట్టించిన ఆయన ఇప్పుడు ఒక మాట ఆయన మాట్లాడితే తప్పేముంది? ఆయన అన్నదేంది? ఒకవేళ ఏ క్షణాన్నైనా షెడ్యూల్ విడుదల కావచ్చు, విధంగా ఉండండి, ఎందుకు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నారు, ఇప్పటి నుండి మీరు అండర్ గ్రౌండ్ వర్క్ చేసుకోండి, ఎలక్షన్స్ నోటి ఎలక్షన్స్ షెడ్యూల్ రాగానే ఇంకొంచెం షార్ప్గా పనిచేసుకోవచ్చు, ఖచ్చితంగా ఈ నెలాఖరులోగా వచ్చేస్తుంది అన్నది ఆయన మాట. తప్పేముంది దీనిలో? అంత ఖర్చు పెట్టి పార్టీని ప్రాణంగా పెట్టుకొని నీ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినటువంటి ఒక సీనియర్ నాయకుడు ఆయన ఏ పార్టీ నుండి వచ్చిండు, ఎప్పుడు వచ్చిండు అన్నది మనకు అనవసరం. పార్టీకి ప్రాణం పెట్టి పనిచేసిండు ఎలక్షన్ టైంలో, ఇది అందరికీ తెలుసు. అలాంటి ఆయన ఒక మాట మాట్లాడితే తప్పేముంది? దాన్ని ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు రేవంత్ అన్న కూడా, మహేష్ గౌడ్ గారు కూడా? ఇది నా మాట కాదు, కామన్గా జనాలు మాట్లాడుకుంటున్న మాట. ఆయన ఎక్కడ అవును రిలీజ్ చేస్తారో నేనే చెప్తున్నా, మేము ఈ డేట్ రోజు రిలీజ్ చేస్తున్నాము, ఈ రోజు ఎలక్షన్స్ ఉంటాయి అన్న మాట ఎక్కడ మాట్లాడలేదు పొంగులేటి గారు. అయినా ఆయన మీద బురద జల్లుతుంది. ఒకవేళ రేవంత్ అన్న గనక నిజంగానే మహేష్ కుమార్ గౌడ్కి చెప్పి శ్రీనన్నని ఏమనలేక ఆయన ఏమనలేకినతో అనిపించినట్టయితే మాత్రం కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో డ్యామేజ్ జరగబోతోంది. ఎంత లేదన్నా ఇరవై నుండి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు శ్రీనివాస్ రెడ్డి గారి పక్కన ఉన్నారు. ఇమీడియట్గా జంప్ అయ్యాడు అనుకోండి, తర్వాత అక్కడ కాంగ్రెస్ ఇక్కడ బీఆర్ఎస్ రెండు తడిగుడ్డేసుకొని కూర్చోవాల్సిందే. ఇంకా ఈ వార్తలో నిజం ఎంత, అసలు ఏది కరెక్ట్ ఏది రాంగు అన్నది తొందరలోనే, అతి తొందరలోనే జనాలందరికీ బట్టబయలు. Thank you.